తిరుపతి ఎస్వీ యూనివర్సిటీలో చిరుత కలకలం. అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ వెనుకవైపు అర్ధరాత్రి బోనులో పడ్డ చిరుత. బోనులో చిరుత పడినట్లు గుర్తించి ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించిన ఎస్వీ యూనివర్సిటీ సిబ్బంది. చిరుతను మామండూరు అటవీ ప్రాంతానికి తరలించిన ఫారెస్ట్ అధికారులు.
చల్ ఎనఫ్.
వెళ్ళి బా, పట్టుకో బా.
చరణ్, యూనివర్సిటీలో ఫోన్ ఇది యూనివర్సిటీలో పులి పడింది బోన్లో. ఊర్లో ఇప్పుడే ఒకడే వచ్చినాను, బోన్లో పైకి పెట్టేస్తున్నారు. సర్లే వేస్తాను, తీస్తాను. చరణ్, యూనివర్సిటీలో ఫోన్ ఇది యూనివర్సిటీలో పులి పడింది బోన్లో. ఊర్లో ఇప్పుడే ఒకడే వచ్చినాను, బోన్లో పైకి పెట్టేస్తున్నారు. సర్లే వేస్తాను, తీస్తాను. ఫోన్లో తీయద్దు. అటు.
చాలా రోజులు పెట్టింది వాసన.
ఏమా ఏమా దాన్ని ఫిక్స్ ఏమా.
2 minutes.